హాయ్ అందరికీ. ఈరోజు ఏంది వీడియో అంటే, నాకైతే ఫేవరెట్ అనమాట, చాలా ఫేవరెట్ కాకరకాయ. సో కాకరకాయ నువ్వు ఎలా వండినా, కర్రీ చేసినా తింటా, ఫ్రై చేసినా తింటా, ఎట్లా చేసినా తింటా అనమాట. చేదున్నా కానీ తింటా, అంత ఇష్టం కాకరకాయ అంటే. మీలో ఎంతమందికి కాకరకాయ ఇష్టమో కామెంట్ చేయండి. సో మా ఫ్రెండ్ అయితే ఒకరోజు కాకరకాయ అయితే తీసుకొచ్చింది. ఏంది ఇది బోటి లెక్కుంది, నిజం చెప్పు అని చెప్పేసి అన్నా అనమాట. నేను నమ్మలే అసలు, అది కాకరకాయ కూడా ఇట్లా చేస్తారా అని చెప్పి నాకు తెలియదు. సరే ఎలా చేస్తారు ఎట్లా చేస్తారు అని చెప్పేసి మా ఫ్రెండ్ని అయితే కనుక్కున్నాను అనమాట. ప్రాసెస్ కనుక్కొని నేను కూడా ట్రై చేసాను అనమాట. సో మనకు కావాల్సిన, నేనైతే 3-4 కాకరకాయలు తీసుకొని లైట్గా చెక్కు తీసేయాలి. పైన చెక్కు తీసేసిన తర్వాత మనం కొంచెం మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం సైజులో కాకరకాయలు కట్ చేసుకొని, సో దానికి మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి పల్లీలు, ఎండుమిర్చి, నువ్వులు, జీలకర్ర, మెయిన్ మినప్పప్పు. మెయిన్గా మినప్పప్పు తీసుకోవాలి, మినప్పప్పుతోనే టేస్ట్ వస్తుంది. సో ఇవి అయితే మనం కొంచెం వేపుకున్న తర్వాత మనం మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. పౌడరు, వాటర్ వేయొద్దు, ఓన్లీ పౌడర్ లాగానే పట్టుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఎట్లుంటుందంటే శ్రీశైలం అనుకుంటా, శ్రీశైలంలోనో ఎక్కడనో చేప తొక్కు, చికెన్ తొక్కు, మటన్ తొక్కు అట్లాంటివి దొరుకుతాయి చూసినావా, ఏదో టెంపుల్ అది, శ్రీశైలం అనుకుంటా. సో అందులో ఉంటుంది చూసినావా, అట్లా సేమ్ అట్లనే వస్తుంది అనమాట కాకరకాయ. సో ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ మనం కొంచెం ఎక్కువ కడాయిలో నూనె వేసుకొని కాకరకాయలు బాగా మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లోనే వేయించుకోవాలన్నమాట. సో మనకి మసాలా పౌడర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో చూడండి, కాకరకాయ గోల్డెన్ కలర్ వచ్చినాయి. నాకు కాకరకాయ ఇష్టం కాబట్టి ఎప్పుడు ఒకే విధంగా చేసినా తింటా, అప్పుడప్పుడు డిఫరెంట్గా చేసినా తింటా. సో నేనైతే కాకరకాయ తినక చాలా డేస్ అవుతుంది. మా ఫ్రెండ్స్దే వేసుకొని తింటా తప్ప నేను ఇంట్లో ఎప్పుడు ప్రిపేర్ చేస్తానే. ఎందుకు అంటే మా ఆయన కాకరకాయ తినడు. సో దానికోసం అని చెప్పేసి వేరే కర్రీసే వండుతా. సో మనం కాకరకాయ అయితే గోల్డెన్ కలర్ వచ్చింది కాబట్టి పక్కకు తీసుకొని అదే ఆయిల్లో కొంచెం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన, పచ్చి వాసన పోయేంత వరకు మనం నూనెలో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
నాకు అనిపించింది, అరే ఈ వీడియో నాలాగా కాకరకాయ ఇష్టం ఉన్న వాళ్ళు కూడా ఇలా ఫ్రై చేస్తారు కదా అని చెప్పేసి చిన్న వీడియో తీసి పెట్టాను అనమాట. నచ్చితే కనుక లైక్ చేయండి. సో అట్లా అందులోనే కాకరకాయ వేసుకొని తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇంకా వేడి వేడి అన్నంలో అయితే బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ టైం కాకరకాయని ఇంకా వేరే విధంగా చేసి కూడా వీడియో అయితే పెడతా. సో మా ఫ్రెండ్స్ అయితే బాగుంది అని చెప్పారు కాకరకాయ ఎట్లా చేసినావు అని కూడా నన్ను అడిగారు అనమాట. నేను కూడా చెప్పిన సేమ్ ఇదే ప్రాసెస్. మా మామయ్య కూడా కర్రీ బాగుంది, ఇది బాగుంది కాకరకాయ, కాకపోతే కాకరకాయ కొంచెం పెద్దగా కోసినావు అన్నాడు. కానీ దీంట్లోకి పెద్దగా కోస్తేనే బాగుంటుంది అనమాట. మనకు బోటి ఎట్లుంటుంది సో అదే టేస్ట్ వస్తుంది, కానీ మనకు అది బోటి కాదు కాకరకాయ అనమాట ఆ ప్లేస్లో. సో బాగుంటుంది అనమాట. కొంచెం బాగా కలుపుకున్న తర్వాత ఒక 5-10 మినిట్స్ అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. లాస్ట్కి మీకు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. చూడండి, వేడి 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 అన్నం అయితే బాగుంటుంది. నాకు వాయిస్ ఓవర్ ఇస్తే దమ్ము వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నా వీడియోస్ అప్లోడ్ చేయడానికి నేను ఎప్పుడన్నా ఫ్రీ ఉన్నప్పుడు ఏదో ఒక వీడియో, లాంగ్ వీడియో అయితే మినిమం చేయడానికైతే ట్రై చేస్తా. చూడండి, కలర్ఫుల్గా ఉంది, చూడడానికి చాలా బాగుంది. బాయ్ అందరికీ, thank you for watching. వేడి వేడి రైస్లో అయితే ఇంకా బాగుంటుంది. చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా ఉంది కదా. So thank you all.